గత వైసీపీ ప్రభుత్వం తిరుమలను అపవిత్రం చేశారని ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యేలు ఆరోపించారు. అడ్డగోలుగా నెయ్యిని కల్తీ చేశారని మండిపడ్డారు. బటర్ ఆయిల్ విదేశాల నుంచి తెచ్చి నెయ్యిని కల్తీ చేశారని ఆరోపించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తేల్చి చెప్పారు.
అది పోయింది. బేసిక్ క్వాలిఫికేషన్ క్రియేట్ చేసి ఎవరు తక్కువకి ఇస్తే వాడికి ఇస్తామని. దానికి కారణం ఏం చెప్తున్నా అంటే వాళ్ళు మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ రిజెక్ట్ చేశాము, అయిన తర్వాతే మళ్ళీ మేము వీళ్ళని ఈ టెండర్లు కన్ఫర్మ్ చేశామని చెప్తున్నారు. దాదాపు లీటరు ఐదు వందలు ఐదు వందలు నాణ్యత కలిగిన నెయ్యి కొనాలంటే ఐదు వందల రూపాయలు అవుతుంది. మూడు వందల పదకొండు నుంచి మూడు వందల ఇరవై రూపాయల లోపల ఎలా నెయ్యి వస్తుంది? దీనికి కారణం ఏంటంటే butter oil butter oil foreign foreign నుండి ఇంపోర్ట్ చేసుకొని ఆ బటర్ ఆయిల్లో వాళ్ళు ఏ ఫ్యాట్ అయితే ఆ ఫ్యాట్ దాంట్లో దాంట్లో యాడ్ చేసి దాన్ని పొల్యూట్ చేస్తారు. అంటే నెయ్యిని కూడా వాళ్ళు పొల్యూట్ చేస్తారు. మనం గేదె నెయ్యే వాడకూడదని ఆవు నెయ్యి కోసం పోతున్నాం. అలాంటి దాన్ని తెప్పించి దాన్ని నెయ్యిగా మార్చి దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే అంటే బీజేపీ వాళ్ళు నలుగురు ఉన్నారు కదా మెంబర్లు, వాళ్ళకంతా తెలియదా ఈ విషయం అని. బీజేపీ మెంబర్లు ఉంటే మెంబర్లు డైలీ క్వాలిటీ చెక్ చేయరు కదా, నెయ్యి క్వాలిటీ ఏమైనా చెక్ చేస్తారు వాళ్ళు? అలాంటిది ఏం జరగదు. కానీ ఇతను చెప్పేంద్రా అంటే నేను చేశాను ఈ పని కాబట్టి మీరు నమ్మాలని ఎదురుదాడి తిరుగుతాను మా పార్టీ పైన, మా నాయకుడి పైన. మేమేం చెప్పాం, మా సిస్టమ్ ఏం చెప్పిందంటే ఎక్కడ తప్పు జరిగినా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద పరిశీలించి పరిశోధించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ మీద ఆధార్ బండారు సత్యనారాయణమూర్తి ఇల్లు కొట్టారు, మీకు ఐడియా ఉందో లేదో, ఒక్క అడుగు తేడా ఉంటే మిడ్ నైట్లో కొట్టి ఆయన మిడ్ నైట్లో అరెస్ట్ చేయడానికి ట్రై చేశారు ఆయన్ని. మేము ఇక్కడ అలా చేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యాధారాలు సేకరించి మీరు తెచ్చిన నెయ్యిలోనే దాన్ని ల్యాబ్కు పంపించి N D D B national dairy dairy development బోర్డులో ఒక ల్యాబొరేటరీ ఉంటుంది. ఆ ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి ఇది కల్తీ నెయ్యి, దీంట్లో శాతం ఎంతెంత ఉంది, దాంట్లో కొవ్వు పంది కొవ్వు ఎంత ఉంది, అలాగే మిగతా కొవ్వు ఎంత ఉందని కూడా కలెక్ట్ చేసి కానీ మేము ఈ రిపోర్ట్ తెచ్చి కానీ ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం జరిగింది దీని మీద. అంటే
తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశాల భక్తుల ఆరాధ్య దైవము. అందరూ ఆరాధించే దైవం వెంకటేశ్వర స్వామిని. కులదైవాలు చాలా భక్తులు ఉన్నారు. అటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు శ్రీవారికి నైవేద్యానికి సమర్పించే లడ్డూ ప్రసాదాలు, అన్నప్రసాదాలు కల్తీ నెయ్యి వాడడం చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఇది ఇది అతి సున్నితమైన విషయం కూడా. ఇటువంటి విషయాల్లో ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడిన అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, దీన్ని సప్లై చేసిన కాంట్రాక్టర్లు కానీ, దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ వేసి తక్షణమే చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన సమగ్ర నివేదిక తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామి.